Hello hi friends, welcome back to my YouTube channel అండి. అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీస్ వచ్చేసి రాగి ఇడ్లీ అండి. ఎన్నో పోషకాలు ఉన్న రాగి ఇడ్లీని చూపించబోతున్నానండి. ఓకేనా? చాలా రుచికరమైన స్పాంజీ రాగి ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనము ఒక గ్లాసు రాగులు, ఒక గ్లాసు మినపగుండ్లు అండి. వీటిని 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, రాగులలో కొంచెం ఇసుక ఇట్లుంటే ఒకసారి గాలించుకోండి. గాలించుకొని ఈ రాగులు మినపగుండ్లని 2 టైమ్స్ వాష్ చేసుకున్నాక ఒక 3 to 4 hours నానబెట్టుకోవాలి. చూడండి, 3 to 4 hours, 3-4 గంటల పాటు నానాక ఇంకా మిక్సీ జార్లో వేసుకొని వీటిని మెత్తగా పట్టుకోవాలండి. చూడండి, మనకు మినపగుండ్లు అయితే బాగా నానినాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. చూడండి, మనకు పిండి అయితే రెడీ అయింది. ఇంతలో మనము ఇడ్లీ రవ్వనైతే శుభ్రంగా కడుక్కోవాలి. ఒక గ్లాసు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. ఒక గ్లాసు మినపగుండ్లు, ఒక గ్లాసు ఇడ్లీ రవ్వ, ఒక గ్లాసు రాగులు అండి. ఇడ్లీ రవ్వని నీట్గా కడుక్కొని వాటర్ లేకుండా గట్టిగా కడుక్కోవాలి, గట్టిగా పిసుకోవాలి. ఇడ్లీ రవ్వని ఒక గిన్నెలో వేసుకున్నాక మనము ముందుగాల మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఈ పిండిని అయితే ఇందులో వేసుకొని రాగి మినప పిండి, ఈ పిండిని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇడ్లీ రవ్వ బాగా కలిసేలాగా ఈ పిండిలో కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇంకా మనము మూత పెట్టి ఒక 10 నుండి 12 గంటల పాటు ఈ పిండిని పులియనివ్వాలి. చూడండి, మనకు పిండి అయితే మంచిగా పులిసిందండి. ఇలా పులిసినాక ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనము ఇడ్లీ స్టాండ్ తీసుకొని ఇంక ఇడ్లీ ప్లేట్లో మనము ఇడ్లీలు అయితే వేసుకోవాలి. చూడండి, నేనైతే ఇడ్లీలు అయితే వేస్తున్నాను.
చూడండి, బటర్ అయితే బాగా ఇడ్లీ పిండిలాగా కాకుండా కొంచెము పల్చగానే ఉండాలి. బాగా పల్చగా కాదు, దోశ పిండి కంటే కొంచెం థిక్నెస్లో ఉండాలి. దోశ బటర్ కంటే, ఇడ్లీ బటర్ కంటే కొంచెం పల్చగా ఉండాలి. అప్పుడే మనకు ఇడ్లీలు అనేటివి స్పాంజీగా వస్తాయి. అందుకని నేను కొంచెం పల్చగా కలిపాను. ఇంకా ఒక్కొక్క ప్లేట్లోనైతే పిండి అయితే వేసి ఇంకా వీటిని అయితే స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని గిన్నెలో 1 ఇంచ్ వరకు వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి, 1 ఇంచ్ వరకు అయితే వాటర్ అయితే పోసుకున్నాను. ఇలా వాటర్ పోసుకున్నాక ఇవి మనము ఇడ్లీ పెట్టుకున్న స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ని ఈ స్టీమింగ్ గిన్నెలో పెట్టుకొని ఇంకా మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకొని ఒక 10 నుండి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మనకు ఎంతో రుచికరమైన స్పాంజీ ఇడ్లీ రెడీ అయినట్లే ఫ్రెండ్స్. చూడండి, మనకు ఇడ్లీలు అయితే రెడీ అయినాయి. ఈ ఇడ్లీలని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని పల్లి చట్నీ అయినా కానీ టమాటా చట్నీ అయినా కానీ సాంబార్లోకి కూడా చాలా బాగుంటాయి. ఎంతో స్పాంజీ అయిన రాగి ఇడ్లీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే తప్పకుండా చేయండి. ఓకేనా? Bye bye friends.
Bye.
Okay.